సర్పంచుల నుంచి రికార్డులు స్వాధీనం. ఇక ఈ రోజు నుంచి రేపటి నుంచి రేపటి నుంచి ప్రత్యేక అధికారుల పరిపాలన సాగనుంది. గ్రామాలలో సర్పంచుల పదవి కాలము ఈ నేటితో ముగియడంతో కార్యదర్శులు వారికి సంబంధించినటువంటి రికార్డులు మొత్తం కూడా స్వాధీనం చేసుకోవాలంటూ అధికారులకు సూచించారు. చెక్ బుక్లు, డిజిటల్ సంతకాలు, కీలను తీసుకోవాలి. పంచాయతీ కార్యదర్శులకు ఆదేశాలు. రెండున బాధ్యత చేపట్టనున్న ప్రత్యేక అధికారులు. ప్రత్యేక అధికారుల పాలనలో నేపథ్యంలో రాష్ట్రంలోని సర్పంచులు, ఉప సర్పంచుల నుంచి రికార్డులు, చెక్ బుక్లు, డిజిటల్ సంతకాలు, కీలను కూడా వెంటనే స్వాధీనం చేసుకోవాలని ఆ ప్రభుత్వం మంగళవారం పంచాయతీ కార్యదర్శులకు ఆదేశాలు జారీ చేశారు. గురువారంతో సర్పంచుల పదవి కాలం ముగుస్తున్నందున బుధవారమే వాటిని స్వాధీనం చేసుకోవాలని తెలిపారు. ఎవరైనా ఈ ఆదేశాలు పాటించని పక్షంలో క్రమశిక్షణ చర్యల కింద తీసుకుంటా స్పష్టం చేసింది. ప్రస్తుతం డిజిటల్ సంతకాల కీల పెన్ డ్రైవ్ల రూపంలో సర్పంచులు, ఉప సర్పంచుల వద్ద ఉన్నాయి. వాటిని పంచాయతీ కార్యదర్శులు స్వాధీనం చేసుకోవాలన్నారు. వారికి జాయింట్ చెక్ పవర్. ఫిబ్రవరి రెండవ తేదీన విధుల్లో చేరనున్నటువంటి ప్రత్యేక అధికారులు ప్రభుత్వ డిజిటల్ సంతకాల కీలను ఇవ్వనుంది. ఇప్పటి వరకు సర్పంచులు, ఉప సర్పంచులు జాయింట్ చెక్ పవర్ ఉండగా ఇకపై ప్రత్యేక అధికారి పంచాయతీ కార్యదర్శికి జాయింట్ చెక్ పవర్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అభివృద్ధి పనులకు సంబంధించి వారిద్దరి సంతకాలతో నిధులు డ్రా చేసుకుని వెచ్చించే వీలుంటుంది. ప్రత్యేక అధికారుల కిరికిరి కేటగిరీ ఇలా రాష్ట్రంలో అన్ని మండల కేంద్రాలకు జిల్లా స్థాయి అధికారులు ప్రత్యేక అధికారులుగా ఉంటారు. మేజర్ గ్రామ పంచాయతీలకు తహసీల్దారులు, పెద్ద జనాభా కలిగినటువంటి ఇతర గ్రామాలకు ఎంపీడీఓలు, తర్వాత జనాభా ప్రాతిపదికన ఉప ఉప తహసీల్దారులు, మండల పంచాయతీరాజ్కు సంబంధించినటువంటి సూపరింటెండెంట్లు ఈ విధంగా జనాభాను బట్టి వారిని అధికారులుగా, ప్రత్యేక అధికారులుగా కేటాయించారు.